తెలుగు కథామాలికకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నీలి వెన్నెల. రచన ఇంద్రగంటి జానకి బాలగారు. తాతయ్యకి ఉన్నట్టుండి మెలకు వచ్చింది. టైం చూసేసరికి 4:30. సాధారణంగా ఈ మధ్యన ఇంత తెల్లారగట్ట మెలకు రావటం లేదు. ఏదో ఊహ అతని మనసులోకి రాగానే చిన్న చిరునవ్వు పెదవుల మీదకి వచ్చింది. తెల్లారితే ఆదివారం, వారం రోజులుగా ఎదురు చూసే ఆదివారం. నిజానికి ఆదివారం అంటే అపురూపంగా భావించే కాలం దాటిపోయింది. ఉద్యోగంలో ఉన్నన్ని రోజులు ఆదివారం అంటే ఎంతో ఉత్సాహం. రిటైర్ అయిపోయి ఇంట్లోనే కాలక్షేపం అయినప్పుడు అన్ని రోజులు ఆదివారాలే. కానీ ఈ మధ్య 2 ఏళ్లుగా ఆదివారం అపురూపమైన రోజుగా మారింది. ఆదివారం అంటే నీలిమ వస్తుంది. వాళ్ళ అమ్మా నాన్నల చేతులు పట్టుకుని మధ్యన గెంతుకుంటూ వచ్చి తాతయ్యను చుట్టేస్తుంది. బామ్మ మెడ చుట్టూ చేతులు వేసి గారాలు పోతుంది. నీలిమ ఇంట్లో తిరుగుతుంటే ఇల్లంతా నీలి వెన్నెల పరుచుకుంటుంది. తాతయ్య తలుపు తీసుకుని బయటకొచ్చాడు. చల్లగా హాయిగా ఉంది. ఆ ముందు రోజే పౌర్ణమి. ఆ తెల్లారగట్ట తెల్లగా వెన్నెల నాలుగు దిక్కుల తెరలు దించింది. అక్కడక్కడ పక్షులు సుప్రభాతాలు మొదలెట్టాయి. రకరకాల పూల వాసనలు గాలిలో తేలి వస్తున్నాయి. జోళ్లేసుకుని బయటకొచ్చాడు తాతయ్య. ఆ వీధిలో ఇటు అటు పెద్ద పెద్ద ఇనపగేట్లున్న ఇళ్ళు మంచులో తడిసి చూడ మనోహరంగా ఉన్నాయి. ప్రతి ఇంటి పిట్టగోడకి మాలతీలతలు, జాజితీగలు, కాశీరత్నాలు, మధుమాలతులు అల్లుకుని పూసిన పువ్వులతో చిన్న గాలికి కూడా ఊగుతున్నాయి. రాలిన పున్నాగ పూలు, పారిజాతాలు తోటలోని గులాబీల పరిమళాలతో పోటీ పడుతున్నాయి. తాతయ్య పున్నాగ పూలని పారిజాతాలని ఏరటం మొదలెట్టాడు. రాలిన బాదం ఆకులు మూడు చేర్చి తడిసిన నేల మీద అప్పుడే రాలిన పువ్వులు ఏరి పొట్లం కట్టాడు. తెలతెలవారుతున్న ఆ వేళ వీధిలో నడుస్తుంటే ఎంతో బాగుంది. ఒక్క క్షణం మనసులో పశ్చాత్తాపం కలిగింది. ఇంత చక్కటి ప్రకృతిని చూడకుండా, అనుభవించకుండా వేడెక్కిన పరుపు మీద దొర్లుతూనో, దోమల ఘాటు మందు పీలుస్తూనో, గరగరమంటూ తిరిగే ఫ్యాన్ గాలికి శరీరాన్ని వదిలేసి అదే ఎంతో సుఖమని భ్రమిస్తున్నానే అని బాధ అతనికి కలిగింది. ఇంటివైపు అడుగులేస్తుంటే జాగింగ్ చేసే వాళ్ళ సందడి మొదలైంది. మిలిటరీ బెటాలియన్లు లయబద్ధంగా సాగిపోతున్నారు. నీలిమ మాటలు గుర్తుకొచ్చి ఆనందం గుండెలంతా నిండింది. ఇంట్లో అడుగు పెడుతూనే పూలు టేబుల్ మీద పోశాడు. ఈ పూలు ఎంత బాగున్నాయి, పారిజాతాలు చూసి ఎన్నేళ్ళయిందో అంది బామ్మ. అది సరేగాని బయట ఎంత బాగుందనుకున్నావు?
అవును, కాస్త ఓపిక చేసుకుని 4 అడుగులేస్తే హాయిగా ఉంటుంది అంది. తాతయ్య కాఫీ తాగుతూ ఆలోచనలో పడ్డాడు. ఎప్పుడూ లేనంతగా తను ఎదురు చూస్తున్నాడు. తీరా ఈరోజు వీలు పట్టం లేదని అబ్బాయి ఫోన్ చేస్తే మళ్ళీ వారం రోజులు నీలిమ కోసం ఎదురు చూడాలి. అతని ఆ ఊహ అతనికి ఎంతో నిరుత్సాహం కలిగిస్తోంది. ఏదో నిరాశ. ఏమిటలా సీరియస్ ఆలోచన అంది బామ్మ. అబ్బే ఏం లేదు, వీళ్ళొస్తారు కదా, రాత్రి ఫోన్ చేసి చెప్పాడుగా. తాతయ్య గుండె దడదడ. ఏమని? గొంతులో ఆత్రం. వస్తామని అప్పుడే వచ్చిన పేపర్ తిరగేస్తూ బామ్మ మామూలుగా అంది. మళ్ళీ తాతయ్య మనసు ఆనందంతో నిండింది. అమ్మయ్య! సుగంధంతో సుడిగాలిలా వచ్చింది నీలిమ. దాని వయస్సు 4.5 సంవత్సరాలు. దాని ఊహలకు హద్దులు లేవు, మాటలకు అదుపు లేదు. పెద్దరికపు మాటల్లో పసితనపు అమాయకత్వం. కళ్ళు తిప్పుతూ కబుర్లు, నడ్డి తిప్పుతూ డ్యాన్సులు, గొంతెత్తి పాటలు, గంతులు, ఆటలు. ఇల్లంతా విరగబూసిన పూతోట, బెతోవిన్ ఆర్కెస్ట్రా మధురిమ. తాతయ్య, నీకు ఈరోజు 2 ఆపరేషన్లు చేస్తా అంది ఇంట్లోకి వస్తూనే. సరేనమ్మా, నీ ఇష్టం అన్నాడు తాతయ్య. మరి నడు అంది. కాసేపు ఆగవే, 10 నిమిషాలు నా కొడుకుతో కోడలతో మాట్లాడి అన్నాడు బతిమాలుతూ. అంటే నాన్నతో అమ్మతోనా? ఓకే, 10 నిమిషాలు కాదు, 20 మినిట్స్ అయితే ఇస్తా అంది. అది పరుగున వెళ్ళి కొన్ని చీపురు పుల్లలు, ఒక స్కేలు, చిన్న ప్లాస్టిక్ డబ్బా ఇలా ఏవేవో పోగేసి తాతయ్య రా అంది. తాతయ్య నవ్వుతూ మంచం మీద పడుకుని, ఎంతసేపు పడుతుంది డాక్టర్ గారు నా ఆపరేషన్ అన్నాడు. 10 to 15 days అంది. అసలు నాకు జబ్బేమిటే అన్నాడు ఆయన. నీకు ఈ చేతి మీద పుట్టుమచ్చుంది కదా, అది లోపల కలిసిపోయింది అంటూ పుల్లతో నెమ్మదిగా బ్లడ్ తీస్తున్నట్టుగా, స్కేల్తో బీపీ చూస్తున్నట్టుగా నటించింది. నాకు బీపీ ఎంతుంది? 1000. అబ్బా పర్వాలేదే అన్నాడు తాతయ్య. ఇంకా నయ్యం, నిన్న వాణి బామ్మకి 500 ఉంది తెలుసా అంది కళ్ళు తిప్పుతూ. నిజంగానా అంటూ తాతయ్య ఆశ్చర్యం నటించాడు. తాతయ్య, బ్లడ్ రెడ్గా ఉంటుంది కదా, ఇప్పుడు నీకు తెల్లగా అయిపోయింది, అదే ప్రాబ్లం అంది. ఎందుకంటావు అలాగైంది అన్నాడు తాతయ్య అమాయకపు మొహం పెట్టి. నువ్వు పెరుగన్నం ఎక్కువ తింటున్నావేమో అని, అందుకే నీకు స్కేల్ ఆపరేషన్ చేయాలి అంది సీరియస్గా ముఖం పెట్టి. మరి బీపీ తగ్గుతుందా?
ఓ స్కేలుకు ఒక పక్క హోలుంది కదా, దాంట్లోంచి బీపీ జారిపోతుందిలే, పర్లేదు అంది. ఎంతసేపు పడుతుందంటావు ఆపరేషన్? ఒక 10 days. అయినా ఇప్పుడు ఆపేస్తాను, కాసేపు జంగిల్ బుక్ చూద్దాం అంటూ మంచం మించి దూకింది కిందకి. ఇంతకీ ఫీజు ఎంతో చెప్పలేదండి డాక్టర్ గారు అన్నాడు తాతయ్య నాటకీయంగా. 2 రూపీస్ అంది నీలిమ స్టైల్గా. అందరూ గట్టిగా నవ్వారు. ఏయ్ నీలిమ, తాత మంచం మీద ఉన్న పుల్లలు అవి తీసేయి అంది వాళ్ళమ్మ. ఇంకా ఆపరేషన్ ఉందమ్మా అంది దీర్ఘం తీస్తూ. ఉంటే మళ్ళీ తీసుకో, అందాక ప్లాస్టిక్ బ్యాగులో వేసేయి అంది. సరే అంటూ అన్నీ బ్యాగులో వేయటం మొదలెట్టింది. ఇంతకు నాకు పథ్యం ఏమైనా ఉందా, అన్నీ తినచ్చా అన్నాడు తాతయ్య. అయ్యో అన్నీ తింటే ఎలా, నువ్వు సబ్వే తినకూడదు, కురుకురే తినకూడదు, చిప్స్ తినకూడదు అంటూ వేళ్ళు లెక్క పెడుతూ ఆగింది. మరి రస్కులు తినొచ్చునా అన్నాడు తాతయ్య నవ్వుతూ. అంటూ పైకి చూసి ఆలోచించి కొంచెం తినొచ్చు, అయినా నాకిష్టం లేదు కానీ రస్కులు నువ్వు తినచ్చులే అంది. అవును గాని నీలి తల్లి, ఇవన్నీ నీకెలా తెలిసినే అన్నాడు తాతయ్య. మా అమ్మ నేనేమి ఎక్కువ తినకూడదో చెప్తుంది కదా, నువ్వు ముసలివాడివని అసలు తినొద్దని చెప్పా. అది ఒక సోఫా మేంచి మరొక దాని మీదకి దూకుతూ. ఇంట్లో అందరూ నవ్వుతూనే ఉన్నారు. నీలిమ మాటల కోసం తడుముకోదు. నీలిమను సరదాగా మాట్లాడిద్దామని వాళ్ళమ్మ నీలిమ ఇలా రావే అని పిలిచి, అసలు నీకేం కూరలు ఇష్టమో చెప్పవే అంది. వెంటనే చెప్పడం మొదలెట్టింది. నాకు బెండకాయ కూర ఇష్టం, అరటికాయ వేపుడు ఇష్టం, ఆలుగడ్డ వేపుడు కూడా ఇష్టం, ఆవకాయ ఇష్టం అని కాసేపాగి పచ్చడి ఏదైనా ఇష్టమే అంది. ఇంకా ఇంకానా పులిహోర ఇష్టం, పూరి ఇష్టం, గారెలు ఇష్టం, 5 స్టార్ ఇష్టం, చాకోబార్ ఇష్టం, ఐస్ క్రీమ్ ఇష్టం అంది. అందరూ ఆనందంగా నవ్వుతూ నీలిమనే చూస్తున్నారు. మరి సినిమాలు ఏమిష్టం? మూలాన్ ఇష్టం, జంగిల్ బుక్ ఇష్టం, నీమో ఇష్టం అంది. టీవీలో ఏం చూస్తావు మరి? సీరియల్స్ అమ్మతో చూస్తా కానీ బాబోయ్ ఫైటింగ్లు వస్తే అసలు చూడను. ఏ సీడీ పెడితే అన్నం స్పీడ్గా తినేస్తావో చెప్పు. అష్టాచమ్మ అంటూ అరిచింది. సోఫాలోంచి దూకింది. పెద్దయ్యాక నువ్వేమవుతావే నీలిమ? బామ్మ ముద్దుగా అడిగింది. ఫిలిం డైరెక్టర్ నవ్వుతా, ప్రొఫెసర్ నవ్వుతా అంది. అదేమిటి రెండు ఎలా అవుతావు అంది. నాన్న డైరెక్టర్ కదా అందుకు డైరెక్టర్ అవుతా అని ఆగి అమ్మ ప్రొఫెసర్ కదా అందుకు ప్రొఫెసర్ నవ్వుతా అంది. మధ్య ఈ డాక్టర్ ఏమిటి అన్నాడు తాతయ్య. డాక్టరు అవుతా. ఇన్ని ఎలాగవుతావమ్మా? అటు ఇటు తిరుగుతూ అల్లరి చేయకుండా కష్టపడి చదివితే నేను డాక్టర్ని అవుతానని మా గీత డాక్టర్ చెప్పింది.
మరి చదువుతావా ఇప్పటి నుంచి అన్నాడు తాతయ్య. అయ్యో తాతయ్య, అప్పుడే కాదు, నేను ఇంకా అప్పరమా అంటే కదా, నాకింకా హోంవర్కే లేదు అంది గట్టిగా. సరే సరే, అన్నాలకి రండి, నీలి నువ్వు ముందుగా తినేస్తావా అంది బామ్మ టేబుల్ సర్దేసి. అమ్మా, will you feed me? Neelima గారంగా అడిగింది. పెద్దదానివయ్యావుగా, సొంతంగా తినాలి అంది వాళ్ళమ్మ. అప్పుడే ఎక్కడ పెద్దదాన్నయ్యాను, నా హ్యాపీ బర్త్డే డిసెంబర్ వచ్చాక కదా నేను పెద్దదాన్నయ్యేది. అయితే ఏం చేయమంటావే? నువ్వు పెట్టమ్మా వాళ్ళ అమ్మ ఒళ్ళో కూర్చుని గారంగా అడిగింది. నాకు ఆకలి వేయదా? నేను తినద్దా? ఇప్పుడే ఆకలితో నా కడుపులో ఎలుకలు తుర్రు తుర్రు గుర్రు గుర్రు అంటూ వాళ్ళ అమ్మ యాక్షన్ చేసింది. జెర్రీలు కదూ అంది నీలిమ నవ్వుతూ. వాళ్ళమ్మ కూడా నవ్వుతూ నీలిమను ముద్దు పెట్టుకుంది. నీలిమ ఒక్క క్షణం ఆలోచించి నాకు ఒక ఐడియా వచ్చింది అంది. ఏమిటి? కూరన్నం పప్పన్నం నువ్వు పెట్టేయి, పెరుగన్నం నాన్న పెడతాడు, ఓకే అంది. దొంగ పిల్ల, ఏవే నీ తెలివి. ఇంతలో బామ్మొచ్చి నేను పెడతానే అంది. బామ్మ అయితే పప్పు కూర పచ్చడి పెరుగు అన్నీ బామ్మే పెట్టాలి అంది. సరే అంది బామ్మ ఆనందంగా. అయితే ఒక షరతు. నీలిమ కుడి చేతి చూపుడు వేలు పైకెత్తింది. మళ్ళేమిటి అంది బామ్మ అన్నం కలుపుతూ. ఐటెంకొక కథ చొప్పున చెప్పాలి. అంటే 4 కథలే. అవును. అయితే నాది ఒక షరతు అంది బామ్మ. ఏమిటి? నేను 3 కథలు చెప్తాను, 4వ కథ అన్నం తినగానే నువ్వు నాకు చెప్పాలి. ఓకే అంది నీలిమ. సరేరా బామ్మ, రాజు ఏడు చేపలు కథొద్దే ప్లీజ్ అంది. దాని మొహం చూసి బామ్మ పగలబడి నవ్వింది. సరే, నేనేం కథలు చెప్పాలో నువ్వే చెప్పు అంది. సరే, మూడెద్దులు సింహం 1, ముసలి పులి కంకణం 2, కుందేలు కప్ప 3 అంది. నీలిమ నోట్లో ముద్ద పెడుతూ బామ్మ కథలు మొదలెట్టింది. నీలిమ ఆశ్చర్యంగా ఆసక్తిగా కథలు వింటూ ముద్దలు తింటోంది. పెరుగులోకి రాగానే బామ్మ గుర్తు చేసింది, నువ్వు నాకు కథ చెప్పాలి అంటూ. చెప్తాను, నాకేం భయమా బామ్మ, నేను నువ్వు చెప్పిన కథల్లోంచి ఒకటి చెప్దామనుకుంటున్నావు కదూ అంది. అవును. కాదు, నేను సొంతంగా ఒక కథ చెప్తాను అంది. చెప్పు చెప్పు అంటూ చివరి ముద్ద నోట్లో పెట్టేసి మూతి కడిగేసింది. నీలిమ నాప్కిన్తో శుభ్రంగా చేతులు మూతి తుడిచేసుకుంది. అయితే ఒక షరతు అంది బామ్మ. మళ్ళీ ఏమిటి అంది నీలిమ. నేను అన్నం తింటూ నీ కథ వింటాను అంది. ఓకే, అయితే ఒక షరతు. ఏమిటి? నువ్వు నేను చెప్పే కథ వింటూ ఊ ఊ అంటూ అన్నం తినాలి అంది. ఓకే, నో ప్రాబ్లం అంది బామ్మ. నీలిమ కథ మొదలెట్టడానికి ఆలోచనలో పడింది.
అనగనగా ఒక ఊళ్ళో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి అంటే లిటిల్ గర్ల్ అన్నమాట. ఆ అమ్మాయి పేరేమిటో తెలుసా నీకు అని అడిగింది నీలిమ మెరిసే కళ్ళతో బామ్మ వైపు చూస్తూ. బామ్మ కాస్త ఆలోచించినట్టుగా అభినయించి 2-3 పేర్లు చెప్పి చివరిగా నీలిమ అంది హుషారుగా. నీలిమ పొద్దున్నే లేచి బ్రష్ చేసుకుని స్నానం చేసి బట్టలు వేసుకుని జడలు వేయించుకుని అని ఆగింది. పాలు తాగి అంది బామ్మ. పాలు కాదు బోర్నవిట, గట్టిగా దీర్ఘం తీసింది. సరే సరే చెప్పు. స్కూల్కి వెళ్ళింది బుక్స్ తీసుకుని. బుక్స్ అంటే ఏం బుక్స్ అవి అని అడిగింది బామ్మ. ఉత్తినే చెప్పాను కథ కదా అందుకని అని మళ్ళీ ఆలోచించి మొదలెట్టింది. నీలిమ క్లాస్ రూమ్లోకి వెళ్ళింది. కానీ అక్కడ ఒక్కరూ లేరు. బెంచీలన్నీ ఖాళీ, టీచర్ చైర్ ఖాళీ. నీలిమ అటూ ఇటూ చూసింది. అంత పెద్ద క్లాస్ రూమ్లో తనొక్కతే. భయం వేసింది. ఇంతలో పైనుంచి ఒక కాగితం పడింది. నీలిమ కంగారులో వెళ్ళి ఆ పేపర్ విప్పింది. అందులో ఏమని వ్రాసిందో తెలుసా? బామ్మ తెలియదని తల అడ్డంగా ఊపింది. ఇంకా ఎవరూ రాలేదు. నీలిమ గొంతు లావుగా చేసి భయపెట్టే విధంగా చెప్పింది. నీలిమ చెప్పే కథ అందరూ ఆసక్తిగా ఆశ్చర్యంగా వింటున్నారు. ఆ తర్వాత ఏం జరిగింది అన్నాడు వాళ్ళ నాన్న సస్పెన్స్ భరించలేక. అంతే కథ అయిపోయింది అంటూ నీలిమ వాళ్ళ అమ్మ వెనక్కి వెళ్ళి సిగ్గుపడుతూ దాక్కుంది. అందరూ 5 నిమిషాలు ఆగకుండా నవ్వుతూనే ఉన్నారు. ఆదివారం మూడొంతులు గడిచిపోయింది. తాతయ్య మనస్సు చిన్నబోవటం మొదలైంది. ఈ సందడంతా వెళ్ళిపోయి ఇల్లంతా నిశ్శబ్దం ఆవరిస్తే ఏమిటి చేయటం? పిల్లలు పార్క్కి వెళ్ళి గంట కాలక్షేపం చేసి వచ్చారు. తాతయ్య, నీ ఆపరేషన్ సగంలో ఆగిపోయింది. మరైతే ప్రమాదం ఏమైనా ఉందటే నీలిమా? అబ్బే అదేం లేదు, మన ఆపరేషన్ మన ఇష్టం, ఎప్పుడైనా చేయొచ్చు, ఎప్పుడైనా ఆపేయచ్చు. నీలిమ, మరి ఆపరేషన్ ఫీజు తీసుకున్నావా అన్నాడు వాళ్ళ నాన్న వెళ్ళటానికి బయలుదేరుతూ. 2 రూపీస్. కానీ ముసలివాడు ఏమిస్తాడు, అయినా మన తాతయ్యే కదా అంది ఉదారంగా. తాతయ్య ఫ్రిడ్జ్లో ఇచ్చి 2 5 స్టార్ చాక్లెట్లు తీసి నీలిమకిచ్చాడు. ఇదేనే ఆపరేషన్ ఫీజు. అమ్మ తాతయ్య, పొద్దుట్నుంచి ఇవ్వకుండా దాచావా? మరి పని పూర్తయ్యాక కదా ఫీజు ఇచ్చేది అన్నాడు. వచ్చే ఆదివారం ఆపరేషన్ పూర్తి చేసేస్తాలే, ఎందుకైనా మంచిది, మరో 2 చాక్లెట్లు తెప్పించుంచు. ఒక్కసారిగా ఇల్లంతా నిశ్శబ్దం ఆవరించింది. తాతయ్యకు మళ్ళీ వచ్చే ఆదివారం కోసం నిరీక్షణ మొదలైంది. చూసారా ఎంత హాయిగా ఉందండి ఈ కథ. పొద్దున్నే కళ్ళమ్మట నీళ్లు తెప్పించేసింది ఆ అమ్మాయి. నిజంగా అలా ఆ అమ్మాయి కోసం ఆ తాతయ్య ఎదురు చూడటం ప్రతి వారం. ఆ వారంలో ఆ మిగతా 6 రోజులు ఎంత బాధపడుతూ ఉంటారో వాళ్ళు ఇద్దరు, తాతయ్య బామ్మ. కానీ ఆమె వచ్చిందనగానే వాళ్ళ ఇంట్లో కళ వస్తుంది. సాయంత్రం వరకు ఆ కళ ఉంటుంది. సాయంత్రం తర్వాత మళ్ళీ నార్మల్కి వస్తుంది. మళ్ళీ బిక్కు బిక్కుమని ఇద్దరే ఉంటారు. ఇద్దరు వాడిపోయి వడలిపోయి మళ్ళీ ఆదివారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. చూడండి ఎంత దైన్యంగా ఉంది కథ వినటానికి. ఆ ఒక్కరోజు ఎంత ఆనందం, మిగతా 6 రోజులు విషాదం. Thank you very much. ధన్యవాదాలు.